Hello all, welcome back to our channel Rajitha
Hi, నేను తెలుసు వాళ్ళకి, రంజిత్.
RajithaRanjith Vlogs. ఎవరైనా ఫస్ట్గా ఇప్పుడే మా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. సో ఈరోజు మేము ఏం చెప్పాలనుకుంటున్నామంటే, మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు, మీకు అర్థమైపోయే ఉంటుంది. So coming to the video, యూకేకి మీరు రావాలనుకుంటున్నారా? వచ్చేయండి. దానికంటే వాతితారా,
సో యూకేకి వచ్చే వాళ్ళు కంపల్సరీ వీడియో చూడండి, చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీ.
మేము ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాము.
సో ఈరోజు ఈ టాపిక్ వచ్చేసి యూకే రావచ్చా లేదా, ఒకవేళ యూకే వచ్చిన తర్వాత కోర్స్ కంప్లీట్ చేయలేకపోతే Next ఏం చేయాలి, ఆ తర్వాత వచ్చేసి ఇంకా యూకే స్టూడెంట్ వీసా అయిపోయిన తర్వాత వన్స్ ఒకవేళ జాబ్ రాకపోతే Next ఏం స్టెప్స్ అనేది మనం అంటే ఎలాంటి వీసాస్ వేసుకోవచ్చు, టైర్ 2 కూడా ఇంకా వర్క్ వీసాస్ ఇలాంటి చాలా ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూడండి.
లాస్ట్ వరకు చూడండి, మీకు చాలానే ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో.
సో టాపిక్ స్టార్ట్ చేద్దాం. సో యూకే వచ్చే వాళ్ళకందరికీ ఫస్ట్గా యూకే రావచ్చా లేదా అనుకునే వాళ్ళకి ఫస్ట్గా చెప్పేది ఏంటంటే, యూకే రావచ్చు, బట్ చాలా వరకు ఎలా వస్తారంటే స్టూడెంట్స్ చాలామంది వస్తారు. కొంతమంది మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, నేను ఓన్లీ మనీ కోసమే యూకే వెళ్తాను, మనీ సంపాదించుకోవడం కోసమే వస్తాము అనే చాలామంది ఇలా హోప్తో వస్తారు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది సఫర్ అవుతారు. ఎందుకంటే కంపల్సరీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఏం చేయాలంటే మనం 100% కోర్స్ అనేది కంప్లీట్ చేయాలి. సో కోర్స్ అనేది కంప్లీట్ చేయలేకపోతే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వేరే వీసాస్ ఉంటాయి, కాకపోతే అవి అంటే మనం ఇక్కడ లీగల్గా ఉండొచ్చు, బట్ మనకి వర్క్ అనేది ఎక్కువ దొరకకపోవచ్చు వేరే వీసాల మీద. సో అలాంటి వీసాలు కూడా ఉంటాయి, చెప్తాను మేము. ఇంకొచ్చేసి ఇక్కడ యూకే ప్రాసెస్ స్టార్ట్ చేసి మన యూకే రావడానికి ప్రాసెస్ ఒక 1 మంత్లో 2-3 మంత్స్లో చేయొచ్చు ఈజీగా. సో నేనేమంటానంటే ఇక్కడ యూకే స్టూడెంట్ వీసా మీద వచ్చేవాళ్ళు Better to me own డబ్బులు పెట్టుకొని, సో అంటే లోన్స్ కానీ ఇంకేమైనా కానీ లేకుండా అప్పు చేసి
అప్పు చేసి, మెయిన్గా అప్పు చేసి మాత్రం రాకండి ప్లీజ్.
రావద్దు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా అంటే
అప్పు చేసి ఇక్కడికి వచ్చి జాబ్ చేసి మేము కట్టుకుంటాంలే అనుకునే వాళ్ళు మాత్రం ఆ మైండ్ సెట్తోనే ఉండకండి. ఒకప్పుడు ఉండేదేమో ఇక్కడికి వచ్చి అప్పు క్లియర్ చేస్తాము అనుకుని, బట్ ఇప్పుడైతే ఆ సిచ్యువేషన్ లేదు. ఓన్లీ ఇక్కడ 4 మంత్స్ చాలా వరకు వర్క్ ఉంటుంది. September to 4-5 months, September to December వరకు. ఆ తర్వాత
సో బెటర్ ఏంటంటే స్టూడెంట్స్ వచ్చేవాళ్ళు తమ ఓన్ డబ్బులు పెట్టుకొని రండి. లోన్స్ తీసుకొని చాలా ఇబ్బంది ఫీల్ అంటే ఇబ్బందిగా ఉంటుంది మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత. ఎందుకంటే పార్ట్ టైమ్స్ సమ్ టైమ్స్ దొరకచ్చు.
ఆ loan pressure, part time sometimes దొరకచ్చు, దొరకకపోవచ్చు. ఇంకా మీరుండే లొకేషన్ని బట్టి కూడా ఉంటుంది పార్ట్ టైమ్స్ అవి కూడా. సో ఇంకా ఆఫ్ లైసెన్స్ షాప్ అంటే I mean షాప్లలో పనిచేస్తే ఇంకా చాలా తక్కువ డబ్బులు వస్తాయి, ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది, ఎక్కువ వర్క్ ఉంటుంది. బట్ డబ్బులు కొంచెమే వస్తాయి. అవి వాటితోని లోన్స్ అవి తీర్చుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. సో మీరు మ్యాక్సిమం మీ ఓన్ మనీతోని రావడానికి ట్రై చేయండి.
సో మీ ఓన్ మనీతో వస్తే ఏమవుతుందంటే మీరు మీ వరకైతే సంపాదించుకోవచ్చు, మీరు హ్యాపీగా ఉండొచ్చు. ఒక 1 మంత్లో మీకు ఎంత కాకున్నా ఒక 1 lakh 1.50 వరకు వస్తాయి. సో ఆ మనీతో మీరైతే సర్వైవ్ అవ్వగలరు ఇక్కడ. సో మరి మన ఫ్యామిలీని చూసుకోవాలి, మిగతా మనం లోన్ క్లియర్ చేయాలంటే అంటే చాలా కష్టమైపోయిద్ది. సో బెటర్ ఏంటంటే బెస్ట్ ఆప్షన్ మీరు చేయాల్సింది ఏంటంటే మీ ఓన్ డబ్బులతో రావడానికి ప్రిఫర్ చేయండి. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే స్టూడెంట్స్ విత్ డిపెండెన్స్ అనేది ఇప్పుడు లేదండి, అది తీసేశారు. ఒక వన్ ఇయర్ బ్యాక్ ఉండేది, సో ఇప్పుడు అది తీసేశారు. అది ఉన్న స్టూడెంట్స్ విత్ డిపెండెన్స్ రావచ్చు, అలా అయితే బెనిఫిట్, అది బెటర్ ఆప్షన్ అక్కడ.
అది బెటర్ ఆప్షన్ ఉండే, కానీ
ఎందుకంటే హస్బెండ్ వచ్చేసి డిపెండెంట్గా వస్తే ఇక్కడ ఫుల్ టైం చేసుకోవచ్చు. సో స్టూడెంట్ వచ్చేసి అయితే అలా ఇప్పుడు అది లేదు, చాలా ఇబ్బంది అయిద్ది.
స్టూడెంట్ వచ్చేసి పార్ట్ టైం చేసుకోవచ్చు.
స్టూడెంట్స్ వస్తే పార్ట్ టైం దొరికిద్ది మీకు. పార్ట్ టైమ్స్ ఏమైనా జాబ్స్ కావాలన్నా సో మీరు నాకు కామెంట్ చేయండి, నేను పర్సనల్గా మీకు మెసేజ్ అనేది చేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి యూకే వచ్చేసిన తర్వాత ఇమ్మిగ్రేషన్ వస్తే
ఇమిగ్రేషన్ అని అసలు ఇమిగ్రేషన్ కోసం ఎందుకు భయపడతారో అర్థం కాదు, కానీ చాలామంది అడిగారు మమ్మల్ని ఇమిగ్రేషన్ ఎట్లుంటుంది, ఇమిగ్రేషన్ ఏంటి అని. అసలు
ఇమ్మిగ్రేషన్లో అసలు ఏం అడగడు, ఒక్కటే మీరు ఎందుకు వచ్చారు, మీ గురించి మిమ్మల్ని అడుగుతారు అంతే.
మనము కంట్రీ దాటి వస్తున్నాం. సపోజ్ మనం మన ఇండియాలోనే మనం పక్క రాష్ట్రానికి, వేరే జిల్లాకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడి నుండి వస్తున్నారు నార్మల్గా అడుగుతూనే ఉంటారు కదా. అట్లాంటిది వేరే కంట్రీ దాటి వస్తున్నాం, వాళ్ళ పర్పస్ కోసం వాళ్ళు అడుగుతారు. లైక్
సో మనల్ని ఏం అడగరండి, ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మిమ్మల్ని అడిగేది సింపుల్ క్వశ్చన్సే, మీ గురించి మిమ్మల్ని అడుగుతారు అంతే.
అంతే.
మీరు ఎందుకు వచ్చారు, మీ పేరేంటిది, మీరు ఏం చేస్తారు, ఇంతకుముందు ఏం చేశారు, సో ఇప్పుడు కాలేజ్ ఏంటి, మీరు మీ కోర్స్ ఏంటి, మీరు ఇవి ఈ బేసిక్ క్వశ్చన్స్ అడుగుతారు.
మీ కోర్స్ ఏంటి, మీరు ఎక్కడ ఉండాలనుకుంటున్నారు, అంతే.
బై ఎలా అంటే కొందరు ఇంకా మూడ్ బట్టి కూడా ఉంటుంది. ఈ ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ కొంతమంది ఎలా ఉంటారంటే కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటారు. కొంతమంది అడగచ్చు సబ్జెక్ట్స్, మీ కోర్స్ సబ్జెక్ట్ ఏంటి అని కూడా అడగచ్చు, అడగకపోవచ్చు.
కొంతమంది అది, కానీ దేనికైనా ప్రిపేర్డ్గా ఉండాలి.
కానీ చాలా వరకు అయితే
కోర్స్ మన సబ్జెక్ట్స్ మనకు తెలుసుంటే బెటర్ కదా ఎంతవరకైనా.
కాన్ఫిడెన్స్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. కాన్ఫిడెన్స్గా ఉండండి, ఏమవ్వదు. ఇమిగ్రేషన్ కూడా ఈజీగానే అయిపోయిద్ది. సో ఇమిగ్రేషన్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ డైరెక్ట్ వచ్చేసి మీరు నెక్స్ట్ రోజు మీ కాలేజీకి వెళ్ళి మీ జాయిన్ అవ్వాలా. సో అదంతా అయిపోయిద్ది. నెక్స్ట్ విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎలా అంటే మేము చాలా డబ్బులు సంపాదిస్తాము, డబ్బుల కోసమే ఇక్కడ వచ్చే వాళ్ళు ఇక్కడికి వస్తాము అనుకునే మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి తీసేయండి.
ఆ మైండ్ సెట్ మాత్రం తీసేయండి ప్లీజ్.
ఫస్ట్ ఏంటంటే ఇక్కడికి వస్తే కంపల్సరీ మీరు చేయాల్సింది ఏంటంటే 100% మీరు కోర్సు కంపల్సరీ కంప్లీట్ చేయాలి. కోర్స్ కంప్లీట్ చేస్తే ఇక్కడ మీకు జాబ్స్ ఉంటాయి ఉంటాయి.
జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయండి ఇక్కడ, కాకపోతే
బట్ ఇక్కడ చాలా వరకు ఏంటంటే రిఫరెన్స్ అనేది ఎక్కువ చూస్తారు. రిఫరెన్స్ ఉంటే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది మనకి జాబ్. సో రిఫరెన్స్ లేని వాళ్ళు ఈ 1-2 ఇయర్స్ నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు జాబ్స్ రాక. సో చాలామందికి ఏంటంటే కోర్స్ అయిపోయిన వెంటనే ఇక్కడ కొన్ని ఏజెన్సీలు కూడా ఉంటాయండి. ఏజెన్సీని ఎవరినైనా పట్టుకుంటే వాళ్ళు కూడా మనకి జాబ్స్ అనేది ప్రిఫర్ చేస్తారు. I mean చూపిస్తారు రూట్స్ అనేది, ఏం చేయాలా ఎలా చేయాలని. మా ఫ్రెండ్స్ కూడా కొందరు జాయిన్ అయ్యారు అలా. సో అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే స్టడీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడికి వచ్చినాక వన్స్ మనము స్టడీ చేయకుండా మనకి ఫీ కట్టుకోలేకపోతే, ఒకవేళ కాలేజీ మనల్ని సస్పెండ్ చేస్తే మన వీసా ఒక 2 మంత్స్ వాళ్ళు మనకి ముందే ఇన్ఫామ్ చేస్తారండి. మేము మీరు ఫీ పే చేయడం కుదరకపోతే మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని వాళ్ళు మనకు మెయిల్ అనేది పెడతారు. సో మనం ఏదైనా చెప్పుకోవచ్చు, మన ప్రాబ్లం ఇలా ఉంది ఇలా ఉందని మనం చెప్పుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ యూనివర్సిటీని కలిసిన వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారండి కంపల్సరీ. ఇక్కడైతే ఒకటి గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటారు ఎవరైనా,
లెక్చరర్స్ కానీ, మీరు కాలేజెస్కి వెళ్తే స్టూడెంట్ యూనియన్ అని ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి చెప్పొచ్చు మన ప్రాబ్లమ్స్. ఇంగ్లీష్ మాట్లాడడానికి భయపడతారు కొందరు, అసలు భయపడాల్సిన అవసరమే లేదు.
అస్సలు అవసరమే లేదు. వాళ్ళు కంపల్సరీ మీకు మీ విధంగానే మీకు ఎలా సహాయం చేయాలో ఆ విధంగా సహాయం చేస్తారండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ ఫీల్ అవ్వద్దు. అంటే I mean మీరు అనుకుంటవచ్చు, అరే ఏం చెప్తారో చెప్పారో, మన దగ్గర లెక్క ఉండదండి సిస్టమ్ అయితే. కంపల్సరీ చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు. మీరు కంపల్సరీ మీ డౌట్స్ ఉంటే ఏమైనా మీరు డైరెక్ట్ యూనియన్తోని మీట్ అవి సో మీ ప్రాబ్లం చెప్పుకోవచ్చు.
మనం అంతవరకు వెళ్ళకపోయినా అయ్యో నాకు లెక్చరర్స్తోనే మాట్లాడడం కానీ, I mean contact అవ్వడం కానీ కొంచెం భయం అనిపిస్తే మనం మెయిల్ చేయొచ్చు, వాళ్ళు తొందరగా రెస్పాండ్ అవుతారు మెయిల్స్కి కూడా.
అవును, మనం అది ఏంటంటే మనం మెయిల్ చేస్తే వాళ్ళు అడుగుతారండి మనం, సో ఇట్లా మా ఫాదర్కి హెల్త్ బాగాలేకపోతే మేము ఫీ నేను ఫండింగ్ డబ్బులన్నీ నేను చూపించాను. సో అలా అనుకునే వాళ్ళకి వాళ్ళు ప్రూఫ్ అడుగుతారు మనల్ని. ఆ ప్రూఫ్స్ మనము సబ్మిట్ చేయాలండి. హాస్పిటల్ బిల్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే సబ్మిట్ చేస్తే వాళ్ళు అగ్రి చేస్తారు. అలాంటివి లేకున్నా కానీ 1 month 2 months time ఇస్తారండి. సో వన్స్ మనకి అవి కూడా ఏం లేకపోతే మనకు సస్పెండ్ చేస్తారు. సస్పెండ్ అనేది మనకి మెయిల్ వస్తుంది. సో వాళ్ళు సస్పెండ్ చేసిన ఒక 2 మంత్స్కి, అంటే ఆఫ్టర్ 2 మంత్స్ మనకు టైం ఇస్తారండి. ఇక్కడ ఏదైనా వీసా మీరు పెట్టుకోవాలి, సో అది పెట్టుకోలేకపోతే మీరు మేము హోమ్ ఆఫీస్కి ఇన్ఫార్మ్ చేస్తామని చెప్తారు. సో హోమ్ ఆఫీస్ నుంచి మనకి ఒక 2 మంత్స్ ఉండడానికి ఛాన్స్ ఇస్తారంట, అంటే సారీ ఛాన్స్ ఇస్తారు కంపల్సరీ. ఆ 2 మంత్స్లో మనం ఏదైనా వేరే వీసాలకు స్విచ్ అవ్వాలా. సో స్టూడెంట్గా ఉండే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే వర్క్ వీసా అనేది స్టూడెంట్స్కి లేదండి. సో స్టూడెంట్స్ ఎలా అంటే డిస్కంటిన్యూ చేస్తే యూనివర్సిటీ నుంచి మనం కోర్స్ కంప్లీట్ చేయకుండా డిస్కంటిన్యూ చేస్తే మనకి టైర్ 2 పెట్టుకోవడానికి ఛాన్స్ లేదు. Tier 2 means అది work Visa పెట్టుకోవడానికి ఛాన్స్ లేదు.
Tier 2 means work visa. ఫర్దర్గా ఏ వీసా పెట్టుకోవడానికి కూడా ఛాన్స్ లేదు.
సో పెట్టుకోవాలంటే ఒకటి FLR అని ఉంటుందండి. ఆ FLR ఎలా, FLR fever అని ఇలాంటి 2-3 ఉంటాయి.
అది జస్ట్ ఇక్కడ మనం ఉండడానికి మాత్రమే, వర్క్ చేసుకోవడానికి కానీ అసలు వర్క్కి దానికి సంబంధం లేదు.
మనం స్టే ఉండడానికి మాత్రమే. ఇక్కడ వర్క్ చేయాలంటే అండి మనకి కావాల్సింది షేర్ కోడ్.
Share code.
ఆ షేర్ కోడ్ ఉంటేనే మనకు ఇక్కడ ఎక్కడైనా వర్క్ అనేది ఉంటుంది. సో వన్స్ మనం FLRకి చేంజ్ అయితే వన్స్ FLR జనరేట్ అవ్వదు.
షేర్ కోడ్ అనేది జనరేట్ కాదు.
సో మనకి జాబ్స్ కూడా రావడం కష్టం అండి. సో మనం ముందు నుంచి స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి మనం ఎక్కడైనా జాయిన్ అయిపోతే అది కంటిన్యూ అవుతుందండి. మనం వీసా ఉన్న రోజులు అదైతే కంటిన్యూ చేయొచ్చు.
వన్స్ వీసా అయిపోతే వాళ్ళు కూడా ఏం చేయలేరు, ఎందుకంటే మన కోసం వేరే వాళ్ళు రిస్క్ తీసుకోలేరు కదా.
వాళ్ళు కూడా ఏం చేయలేరండి మనల్ని. అవును. అయితే కొంతమంది చెప్తారు FLR కూడా ఒక 5 years 7 years పెట్టుకోవచ్చు అని. అది కూడా నేను తెలుసుకున్నానండి, పెట్టుకోవచ్చు అంట. కాకపోతే మనం ఇంకా 5 years మన వర్క్ లేకుంటే మనం 5 years నుండి ఏం చేస్తామండి, ఇక్కడ ఏం ఉండదు. సో అలా 5 అంటే డబ్బులు ఉన్న వాళ్ళు ఇక్కడ 5 years అలా ఉండి ఆ తర్వాత ILRకి చేంజ్ అవ్వచ్చు. I means అది రెసిడెన్షియల్ అనేది వచ్చేస్తుంది ఇక్కడ మనకి, PR అవ్వచ్చు ఒక 5-6 years తర్వాత. ఆ ఆప్షన్ ఉంది. కానీ మనకు కావాల్సింది డబ్బులు అండి. ఆ డబ్బులు లేకుంటే మనం ఇక్కడ చాలా సర్వైవ్ అవ్వాలంటే చాలా అంటే చాలా కష్టం. 1 వీక్లో కంపల్సరీ మినిమం 4 అన్న 4 days, 3 or 4 days వెళ్ళకుంటే చాలా అంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు.
చాలా కష్టం.
ఇండియా లెక్క మాత్రం అలా అస్సలే ఉండదండి. ఇక్కడ రూమ్స్ ఉంటాయి, షేరింగ్స్ ఉంటుంది, బిల్స్ కట్టుకోవాలా, ఎవ్రీ మంత్ ఎగ్జాక్ట్లీ డేట్ అంటే డేట్కి మనము టైం అంటే ఆ టైంకి మనం డబ్బులు అనేది పే చేయాలా. లేకుంటే వీళ్ళు డైరెక్ట్ చెప్పేస్తారండి, మెయిల్ పెడతారు మనల్ని, డైరెక్ట్ మీరు హౌస్ ఖాళీ చేయాలి అని చెప్పి మెయిల్ పెడతారు. యూకేలో పెద్ద టార్చర్ ఏంటంటే హౌసెస్ అంత ఈజీగా దొరకదండి ఇక్కడ. మీరు అది గురించి కూడా మేము ఒక వీడియో పెడతాము.
హౌసెస్ గురించి కూడా చెప్తాము, ఒక వీడియో చేస్తాము.
మేమే చాలా వరకు ఫేస్ చేసాం అసలు హౌసెస్ గురించి చెప్పాలంటే.
అవును.
అది కూడా చెప్తాం మేము. ఇందులో కుదరదు, జస్ట్ స్టడీస్ కోసం అలా మాట్లాడదామని ఈ వీడియో చేస్తున్నాము.
సో FLR పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. FLR పెట్టుకొని ఎవరైనా మీకు స్పాన్సర్ చేస్తే ఇక్కడ టైర్ 2 వర్క్ వీసా చేంజ్ అవ్వాలా అని అనుకుంటే ఎవరైనా రెస్టారెంట్స్లో కానీ అలాంటి వాళ్ళు మనకి వర్క్ వీసా చేస్తే మనం చేంజ్ అవ్వచ్చండి. కాకపోతే స్టూడెంట్స్కి వచ్చేసి ఏంటంటే డిస్కంటిన్యూ చేస్తే వర్క్ వీసా అనేది రాదు, గుర్తుపెట్టుకోండి. డిస్కంటిన్యూ చేస్తే స్టడీ మినిమం మీరు స్టడీ చేయకున్నా ఫీ మొత్తం క్లియర్ చేస్తే మీకు డిప్లొమా సర్టిఫికేట్ ఇస్తారండి. ఆ డిప్లొమా సర్టిఫికేట్తోని మనం టైర్ 2 అని పెట్టుకోవచ్చు, work visa పెట్టుకోవచ్చు.
టైర్ 2 అనేది పెట్టుకోవచ్చు. I mean work visa పెట్టుకోవచ్చు.
అంటే ఫీ మొత్తం క్లియర్ చేయాలా. స్టడీ మీరు ఏదైనా సబ్జెక్ట్స్ ఫెయిల్ అయితే స్టడీ మొత్తం కంప్లీట్ చేయలేను, నేను సబ్జెక్ట్స్ ఫెయిల్ అయిపోయాను అనుకుంటే మీరు ఏం చేయాలంట, మీరు కంప్లీట్గా ఫీజు అనేది పే చేయాలా. పే చేస్తే మీకు డిప్లొమా సర్టిఫికేట్ ఇస్తారు. ఆ డిప్లొమా సర్టిఫికేట్తో మీరు టైర్ 2 ఏదైనా చూసుకోవచ్చు, స్పాన్సర్షిప్ అంటే 5 years వీసాకి స్విచ్ అవ్వచ్చు. అలాంటివి కూడా చాలా ఉంటాయండి ఇక్కడ, చూసుకోవచ్చు.
అసలు ఫస్ట్
కాకపోతే వీసా
ఒక మెయిన్ థింగ్ ఏంటంటే కన్సల్టెన్సీ. మీరు ఇండియాలో ప్రాసెస్ చేసుకున్నా, ఇక్కడ చేసుకున్నా, ఎక్కడ ప్రాసెస్ చేసుకున్నా, UK కనే కాదు USA, Canada, Australia ఎక్కడికి వెళ్ళాలనుకున్నా మీరు ఫస్ట్ కన్సల్టెన్సీకి వెళ్తే, మీరు సపోజ్ వేరే కంట్రీకి వెళ్ళాలనుకుంటే అది కాదు ఇది బాగుంటుంది, ఇది చూస్ చేసుకోండి, లేకపోతే మీరు ఆ కోర్స్ తీసుకోవాలనుకుంటే అది కాదు ఇది తీసుకోండి, ఇది చాలా బాగుంటుంది, ఈ యూనివర్సిటీ బాగుంటుంది, అలాంటి మాటలు అసలు నమ్మకండి.
నమ్మద్దు.
మీకు అసలు ఏది అనిపిస్తే అది మాత్రమే చేయండి. వాళ్ళ యూనివర్సిటీ సపోజ్ 20 lakhs 30 lakhs అలా ఉంటాయి యూనివర్సిటీస్ ఫీజు అనేటివి. వాటికని పెట్టుకుంటే వాళ్ళకు వస్తాయి మనీ, వాళ్ళకు మనీ ఇస్తారు కాబట్టి వాళ్ళు మీకు వాళ్ళు ఆ యూనివర్సిటీలో పెట్టుకోండి చాలా బాగుంటుంది, అక్కడ పార్ట్ టైమ్స్ ఉంటాయి, అన్ని రకరకాల మాటలు చెప్తారు. ఏది నమ్మకండి. మీరు ఏదైతే మైండ్లో అనుకుని వెళ్తారో దానికి మాత్రమే కమిట్ అయి ఉండండి. వాళ్ళ మాటలకు అసలు కొంచెం కూడా వాళ్ళు చెప్పింది అసలు వినకండి.
సో
మీరు కూడా ఒకసారి తెలుసుకోండి, గూగుల్లో సెర్చ్ చేయండి, ఆర్ఎల్స్ మీకు ఎవరైనా ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని తెలుసుకోండి. 10 lakhsలో 15 lakhsలో అలా కూడా కాలేజెస్ ఉంటాయి.
సో మీరు బెటర్ ఏంటంటే మీరు ఆన్లైన్లో సెర్చ్ చేయండి, బెటర్ టు మీరు అప్లై చేయడానికి ట్రై చేయండి, అది బాగుంటుంది. సో ఏదైనా సజెషన్స్ ఉంటే మీరు కన్సల్టెన్సీ నెంబర్ కావాలని నేను ఇస్తానండి. బెటర్ హైదరాబాద్లో మనకి కన్సల్టెన్సీ ఉంటుంది, అది కూడా బాగానే ఉంటుందండి, చెప్పిస్తారు వాళ్ళు ప్రాసెస్ ఈజీగానే. మీరు బెటర్ ఏంటంటే మీరే ట్రై చేయండి,
మీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్లో చెప్పండి, మేము రిప్లై ఇస్తాం కంపల్సరీ.
పిన్ చేయండి, మేము రిప్లై అనేది ఇస్తాము కంపల్సరీ. సో FLR once FLR తర్వాత ఇంకో వీసా అనేది EU settlement అనేది వీసా ఉంటుందండి. EU settlement వచ్చేసి అది అంటే EU సెటిల్మెంట్ ఏంటంటే అది ఉందండి.
అది రీసెంట్ టైమ్స్లో వినిపిస్తుంది EU settlement visa అని.
ఆ వీసా ఏంటంటే 2 ఇయర్స్కి వస్తుంది. ఆ 2 ఇయర్స్ వచ్చేసి మనము ఏదైనా వర్క్ చేసుకోవచ్చు. అంటే స్టూడెంట్స్ కూడా పర్లేదండి, డిస్కంటిన్యూ అయినా ఇది వస్తుంది EU settlement visa.
2 years full time చేసుకోవచ్చు ఎక్కడైనా.
2 years full time చేసుకోవచ్చు, షేర్ కోడ్ జనరేట్ అయ్యిద్ది. 2 ఇయర్స్ ఫుల్ టైం చేసుకోవచ్చు. ఆఫ్టర్ వర్డ్స్ మనం ఇంకా చేసుకోవడానికి లేదు, 2 ఇయర్స్ తర్వాత ఉండదండి. మన ఇంకో విషయం ఏంటంటే ఇండియా వెళ్ళి రావడానికి ఉండదు ఆ వీసా పెట్టుకుంటే.
ఆ 2 ఇయర్ ఆ వీసా పెట్టుకుంటే ఆ 2 ఇయర్స్ అసలు వేరే కంట్రీస్కి కానీ ఎక్కడికి వెళ్ళలేము.
ఎక్కడికి వెళ్ళలేము. సో ఈ ఎఫ్ఎల్ఆర్ అయినా అంతే అండి.
కంప్లీట్
ఎఫ్ఎల్ఆర్ వేసుకున్నా మనం ఇండియా వెళ్ళలేము, ఇండియా వెళ్ళి మళ్ళీ రాలేము. ఇండియా వెళ్తే అటే అండి, ఇంకా ఇటు ఇటు రానివ్వరు. సో చూసుకోండి, ఇది స్టూడెంట్ discontinue అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి.
పరిస్థితులు ఇలా ఉంటాయి.
సో
మీరు అసలు ఎట్టి పరిస్థితుల్లో discontinue, ఈ పార్ట్ టైమ్సే మాకు ఇంపార్టెంట్.
అని అనుకోవద్దు,
మన ఇండియాలో ఎలా ఇంత వన్ డేకి ఇలా ఎంతో కొంత సంపాదిస్తాం కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత అమౌంట్ చూడలేం కాబట్టి అనిపిస్తుంది ఇదే బెటర్ ఉంది కదా అని. అస్సలు అట్లా అనుకోకండి. మీరు కంపల్సరీ మీ కోర్స్, మీ స్టడీస్ కోసమే చూడండి ఫస్ట్. మీరు discontinue అవ్వాలని మాత్రం అస్సలు అనుకోకండి.
అనుకోవద్దు కంపల్సరీ.
ఎట్టి పరిస్థితుల్లో ఫీజు కట్టుకోండి ఎంతో కొంత కష్టం చేసి.
ఇంకో విషయం ఏంటంటే ఫీ విషయంలో అయితే మీరు కంపల్సరీ మీ ఓన్ డబ్బులు తెచ్చుకోండి. లోన్స్ తీసుకొని ఇబ్బంది పడద్దు. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కంపల్సరీ, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
ఇక్కడికి వచ్చాక కూడా ఫ్రెండ్స్ ఉంటే, ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే, ఇండియాలో మనం ఉన్నప్పుడు బాగానే మాట్లాడతారు, మేము చూసుకుంటాం, మీరు రండి మేము అంతా చూసుకుంటాం అని.
ఈ ఇక్కడ
అస్సలు అలాంటి మాటలు అస్సలు నమ్మకండి.
ఎవ్వరి మాటలు నమ్మద్దు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఫస్ట్ టైం ఉండదండి, నాన్ స్టాప్ ఇంకా వర్క్ అంటే వర్క్, స్టడీ అంటే స్టడీ, మనకి టైం అనేది దొరకదు. ఫస్ట్ ఇక్కడ విషయం ఏంటంటే మనము నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో అది ఎవ్వరికి ఉండదు. మనము డే అండ్ నైట్ వర్క్ చేస్తూ ఉంటాము, లేదంటే డే షిఫ్ట్స్ ఉంటాయి, నైట్ షిఫ్ట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి.
నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళు ఉంటారు.
సో అది ఇక్కడ ఫేస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. మన ఇండియాలో కూడా చాలామంది ఫోన్ చేయరు, ఇది చేయరు అనుకుంటూ ఉంటారు. బట్ ఇక్కడ టైం అంటే అసలు ఆ టైం అయితే ఉండదండి అసలు.
ఇక్కడ ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం. ఆ షిఫ్ట్స్కి వెళ్ళి బాడీ పెయిన్స్తోనే డే అంతా
చాలా అంటే చాలా ప్రాబ్లం ఉంటుంది. బట్ ఫైనల్గా అంటే చెప్తున్నాను, రావచ్చు, ఉండొచ్చు. స్టూడెంట్స్గా అయితే పర్లేదండి, ఒక 20 అవర్స్ చేసుకోవచ్చు. కానీ వన్స్ మీకు స్టడీ అయిపోయి మీకు అన్నీ ఉంది అంటే మీకు కోర్స్ అయిపోయిన తర్వాత మీరు మీకు సర్టిఫికేట్ వచ్చేస్తే మీకు తర్వాత PSW అని ఉంటుందండి. PSW 2 years మీకు వీసా ఎక్స్టెండ్ చేస్తారు. సో ఆ 2 ఇయర్స్లో మీరు జాబ్స్ అంటే ట్రై చేయొచ్చు.
జాబ్స్కి ట్రై చేయొచ్చు.
ఆ జాబ్స్ ఫుల్ టైం ఆ టైంలో మీరు ఫుల్ టైం చేసుకోవచ్చు అండి.
జాబ్స్ అనేవి ఉన్నవి ఇక్కడ.
ఆ టైంలో మీరు 2 ఇయర్స్ ఫుల్ టైం చేయొచ్చు, లేదంటే వేరే జాబ్స్కి ట్రై చేసుకోవచ్చు.
2 ఇయర్స్ PSW వచ్చాక 2 ఇయర్స్ చేసుకోవచ్చు.
సో అదేంటంటే వన్స్ ఆ PSW అయిపోయిన తర్వాత కూడా మీకు జాబ్ రాలేకపోతే మళ్ళీ టైర్ 2 అనేది వర్క్ వీసా అనేది చూసుకోవాలండి. ఇక్కడ వర్క్ వీసా ఉంటుంది.
నాకు తెలిసినంతవరకు అయితే ఎవరిని నమ్మద్దండి ఈజీగా, ఎందుకంటే చాలా డబ్బులు మాత్రము డబ్బులు ఇవ్వద్దు అది, ఎందుకంటే చాలా ఫ్రాడ్ అనేది జరుగుతుంది ఇక్కడ.
ఎవరిని నమ్మి డబ్బులు మాత్రం పెట్టకండి అస్సలు.
మనం ఎగ్జాక్ట్ కంపల్సరీ మనకుంది, మనం అంటే జెన్యున్గా ఏదైనా ఉంటేనే చేయాలండి. డబ్బులు ఇచ్చేస్తే మాత్రం మళ్ళీ తిరిగి రావు. చాలామంది అంటే చాలా విధాలుగా సఫర్ అవుతారు ఇక్కడ. ఇంకా డబ్బులు అలా పోతూ ఉంటాయి, ఎవరిని నమ్మద్దు చాలా ఈజీగా. సో ఇదండి ఓవరాల్గా. స్టూడెంట్గా వచ్చేవాళ్ళు రావచ్చు, పర్లేదు. స్టూడెంట్ వీసా వేసుకొని వచ్చి ఓన్లీ 20 అవర్సే వర్క్ చేయాలి. 20 అవర్స్ కన్నా ఎక్కువ వర్క్ చేస్తే మనకి PSW అనేది రాదండి. ఇక్కడ చాలామందికి ఈసారి రూల్ చేంజ్ అయ్యాయి.
ఇప్పుడు రూల్స్ చేంజ్ అయ్యాయి. ఇంతకుముందు ఏమంటే 20 అవర్స్ కన్నా ఎక్కువ చేసినా కూడా PSW వచ్చిన వాళ్ళు ఉన్నారు.
కొంతమందికి PSW పడింది. సో PSW ఏంటంటే మనము 2 ఇయర్స్ స్టడీ అయిపోయిన తర్వాత PSW అనేది పెట్టుకోవాలండి.
కానీ ఇప్పుడు మాత్రం అలా లేదండి.
అదేంటంటే మనకి 2 ఇయర్స్కి వస్తుంది. సో ఆ 2 ఇయర్స్లో మనం జాబ్ ఏదైనా చేసుకోవచ్చు. ఆ 2 ఇయర్స్ ఒకవేళ మన జాబ్ రాకపోతే నెక్స్ట్ మనం ఇంకా టైర్ 2 స్విచ్ అవ్వాల్సిందే, అంటే వర్క్ వీసా ఏదైనా చూసుకొని స్విచ్ అవ్వాల్సిందే. ఒకవేళ మనకి స్టూడెంట్గా ఉండి study discontinue అయి ఉంటే FLRA, ఇక్కడ FLRA అండి. ఇంకా FLR తర్వాత ఫ్రీ వైర్ అని ఉంటుంది, అది కూడా వేసుకోవచ్చు. 6 6 మంత్స్ అలా ఎక్స్టెండ్ చేస్తూ 3 టైమ్స్ వేసుకోవచ్చు అండి. అలా FLR అనేది 6 months 6 months 6 months ఇలా వేసుకోవచ్చు అవి. సో అది వేసుకుంటే మాత్రం మనకి షేర్ కోడ్ జనరేట్ అవ్వదు, మనం వర్క్ చేయడానికి ఉండదు. సో అది కాకుండా ఇంకేదైనా రూట్ ఉందంటే EU settlement, అది 2 ఇయర్స్ వీసా అండి. EU settlement visa 2 years పెట్టుకొని మనం ఇండియా పోయి రావడానికి లేదు. FLR అయినా ఇండియా పోయి మళ్ళీ రావడానికి లేదు. సో ఇక్కడే 2 ఇయర్స్ కష్టపడి డబ్బులు సంపాదించుకొని మళ్ళీ ఇండియా వెళ్ళిపోవడమే. ఇదండి ఇక్కడ సిచ్యువేషను, ఇలానే ఉంటుంది. మీరు ఇంకా ఫోర్స్ మీ ఇష్టం అండి, మీరు వస్తే రావచ్చు. ఆల్ the best అందరికీ. ఇంకో విషయం ఏంటంటే ఏదైనా డౌట్స్ ఉంటే, మేము ఏదైనా మిస్ చేస్తే మీరు నాకు కామెంట్ చేయొచ్చు, నేను రిప్లై అనేది ఇస్తాను కంపల్సరీ. సో ఇంకోటి విషయం ఏంటంటే మీరు డ్రైవింగ్ ఇక్కడికి వచ్చి డ్రైవింగ్ చేసి ఈజీగా కారు తోలేస్తాను నేను అన్నీ సంపాదించుకుంటాను అనుకోవద్దు.
కార్తోని ఊబరు డ్రైవింగ్ చేసి
దానికి కూడా చాలా రూట్స్ ఉంటాయి, ఓకే ఉంటాయి. కాకపోతే దాని గురించి నేను సపరేట్గా వీడియో చేస్తానండి, ఆ వీడియో చూడండి. సో ఇంకో విషయం ఏంటంటే మీరు వీడియో చూస్తున్నారు బట్ లైక్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు.
లైక్ చేయట్లేరు. మీకు వీడియోస్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి.
సో కామెంట్ సపోర్ట్ చేయండి,
మీరు సపోర్ట్ చేస్తే మేము ఇంకా మంచిగా వీడియోస్ తీయాలని అనుకుంటాము.
వీడియోస్ చేస్తాము. సో మీరు మీకు ఏదైనా డౌట్ ఉండి మా కామెంట్ చేయండి,
మీకు ఏం డౌట్స్ ఉన్నా ప్లీజ్ కమెంట్లో చెప్పండి మాకు, మేము కంపల్సరీ రిప్లై ఇస్తాము.
కంపల్సరీ రెస్పాండ్ అవుతాము. ఇంకో విషయం ఏంటంటే మీకు దేని మీద వీడియో చేయాలన్నా కామెంట్ చేయండి, మేము వీడియో అనేది చేస్తాము.
Next ఏం వీడియో చేయాలి మీరు ఏమన్నా అనుకుంటే ప్లీజ్ చెప్పండి మాకు, మేము వాటిపైన కూడా వీడియోస్ చేస్తాము.
సో ఓకే, ఓవరాల్గా టాపిక్ అయితే చెప్పేశానండి పూర్తిగా, నాకు తెలిసినంత వరకు కంప్లీట్గా చెప్పేశాను.
మేము ఏమన్నా తప్పుగా చెప్పుంటే ఆర్ ఏమన్నా మిస్ అయి ఉంటే ప్లీజ్ చెప్పండి మాకు.
సారీ అండి, మీరు కామెంట్ చేయండి. మేము ఎనీ క్వశ్చన్స్ అండి నేను కంపల్సరీ రెస్పాండ్ అవుతాను. సో thank you అండి, thank you for watching this video.
ఈ Video ఎవరికైనా అంటే మీరు చూస్తున్నట్లయితే మీ ఫ్రెండ్స్ ఎవరైనా అబ్రాడ్ రావాలనుకున్న వాళ్ళకి, యూకే స్పెషల్గా యూకే రావాలనుకునే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఎంతో కొంత information ఉంటుంది కదా, యూజ్ అయినట్టు ఉంటుంది.
Use అవును.
ప్లీజ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
Thank you for watching this video. Bye.